అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కుంభరాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకుందాం. 13 జూలై 2025 ఆదివారం నుంచి 19 జూలై 2025 శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకున్నట్లయితే, జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, తృతీయ చంద్రుడు, అర్ధాష్టమ శుక్రుడు, పంచమ గురువు, షష్టమ రవి బుధులు, సప్తమ కుజుకేతుల యొక్క సంచారం. కుంభరాశి వారికి ఈ వారంలో విశేషమైనటువంటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో గురుబలంతో కూడుకున్న కుంభరాశి వారు ఆగిపోయిన ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మనస్సుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో అనుకూల పరిస్థితులు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో వక్రగతిలో ఉన్న శనేశ్వరుడు సంచారం వల్ల కొంత ఆరోగ్యపరమైన ఆకస్మికమైన సమస్యలు ఉన్నప్పటికీ అధిగమించి ప్రతి సమస్యకు పరిష్కారం వల్ల ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శుక్రుడి సంచారం వల్ల విలాసవంతమైన కార్యాచరణ, వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఈ వారంలో ప్రోత్సాహవంతమైన ఫలితాలే సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ కుజకేతుల యొక్క సంచారం వల్ల finance, litigation, legal speculation, court వ్యవహారాల్లో తగిన శ్రద్ధ పాటించడం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ శక్తికి మించి మనం పనులు చేసేటువంటి వారు, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు, లోన్స్ కోసం ఎదురు చూసేటువంటి వారు, అలాగే లిటిగేషన్లో ఉండేటువంటి ప్రాజెక్టులు చేసేటువంటి వారికి కొంత ఇబ్బందులు పెరగకుండా శ్రద్ధ పాటించండి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. షష్టమ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో, మనోధైర్యంతో ప్రతి పనిని చక్కబెట్టుకుని విజయవంతంగా ముందుకెళ్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు వింటారు. గతం కన్నా ఉద్యోగ మార్పులు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉండేవారికి సమస్యలు సానుకూలంగా ముందుకెళ్తాయి. అధిగమించి ప్రతి సమస్యను విజయవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కార్మికులకు, కర్షకులకు అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి పురోభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ రంగాల్లో ఉండేవారికి గతంలో ఉన్న అనిశ్చిత, అపవాద అవమానాలు తొలగిపోతాయి. మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారంగా కుంభరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మీరు చూసుకున్నట్లయితే, జన్మరాహు సప్తమ కుజికేతుల యొక్క దోష నివారణకు ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆంజనేయ స్వామివారికి హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవటం, స్వామివారి యొక్క దర్శనం చేసుకోవటం, నాగవల్లి దళాలు అంటే తమలపాకుల చేత విశేషంగా అర్చన చేసుకోవటం వల్ల కుంభరాశి వారికి ప్రతి పనిలో మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకుంటారు. మంగళవారం రోజు విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి, స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోండి. ప్రతిరోజు ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని స్మరణ చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు లాభించేటువంటి వారంగా కుంభరాశి వారికి ఈ వారం మనం చెప్పుకోవచ్చు.